స్పిరిచువల్ న్యూస్ నంది చెవిలో కోరికలు చెబుతున్నారా? ఇవి శివుడికి చేరాలంటే ఎలా చెప్పాలి? హిందూ మతంలో శివ ప్రథమ గణాల్లో నందీశ్వరుడికి ముఖ్యమైన స్థానం ఉంటుంది. నంది శివుడి వాహనంగా చెబుతుంటారు. ఏ శివాలయాల్లోకి వెళ్ళినా సరే ఖచ్చితంగా నంది ఉంటుంది. అది కూడా శివుడికి ముందుగా ఉంటుంది. శివుడికి ఎదురుగా ఉంటూ శివుని కంటే ముందు నంది కనిపిస్తుంది. శివునికి అభిముఖంగా నంది విగ్రహం దర్శనం అవుతుంది. నందిని శివునికి ఇష్టమైనదిగా చెబుతుంటారు పండితులు. శివయ్యకు సేవ చేయడానికి నంది ఎల్లప్పుడూ సిద్ధంగా ఉంటాడు. అంతేకాదు, శివుని ద్వారపాలకుడిగా నంది శివుని సేవిస్తాడని నమ్ముతుంటారు. అందుకనే ఎవరైనా భక్తులు తమ కోరికను నంది చెవిలో చెప్పాలి. ఇలా చెబితే నేరుగా శివునికి చేరుతుందని చాలా మంది విశ్వసిస్తారు కూడా. ఇలా నంది చెవిలో కోరికలు చెప్పడం అనేది ఇప్పటి సంప్రదాయం మాత్రమే కాదు, పురాతన కాలం నుంచి ఈ సంప్రదాయం కొనసాగుతుంది. ఈ సంప్రదాయం వెనుక ఒక ప్రత్యేక కారణం కూడా దాగి ఉంది అంటున్నారు పండితులు. ఇక శివపురాణంలో నందిని శివుని అవతారంగా తెలిపారు. అందుకు ప్రతి శివాలయం బయట నంది విగ్రహం తప్పనిసరిగా ఉంటుంది. నంది లేని శివాలయం అసంపూర్ణం. శివాలయానికి వచ్చినప్పుడల్లా నంది చెవిలో తన కోరిక చెప్పుకోవాలి అంటారు పండితులు. ఇలా చేయడం వల్ల కోరికలు త్వరగా నెరవేరే అవకాశం ఉంటుందట. మహాదేవుడు తపస్వి, ఎల్లప్పుడూ సమాధిలో ఉంటాడు అనే విషయానికి తెలిసిందే. అందుకే మన మాటలు నేరుగా ఆయనకు చేరవట. శివుడు సమాధి నుంచి లేచిన తర్వాత నందే ఆ కోరికలు మొత్తం శివుడికి చెబుతాడని పురాణాలు పేర్కొంటున్నాయి. నంది శివుని గణాధ్యక్షుడు, శివుని అవతారంగా కూడా నమ్ముతుంటారు. మహాదేవుడు తన చెవిలో చెప్పిన కోరికలను త్వరగా ఆలకిస్తాడని, భక్తుల సమస్యలు తీరుస్తాడని నమ్మకం. మరి మీరు కూడా ఈసారి శివాలయానికి వెళ్తే ఆ శివయ్య ముందు మీ కోరికలు చెప్పే కంటే ముందు ఆ నందీశ్వరుడితో కూడా ఓసారి మీ కోరికలు విన్నవించుకోండి. ఎలా మీ కోరికలు చెప్పాలంటే, ముందుగా శివుడిని, పార్వతిని పూజించాలి. దీని తరువాత నందికి నీరు, పువ్వులు, పాలు అర్పించాలి. ఆ తర్వాత అగబత్తీలు వెలిగించి నందికి హరతి ఇవ్వాలి. నందీశ్వరుడికి ఏ చెవిలోనైనా మీ కోరికలు చెప్పుకోవచ్చు. అయితే ఎడమ చెవిలో కోరికలు చెబితే మంచి ఫలితాలు లభిస్తాయి. నంది చెవిలో మీ కోరికను చెప్పే ముందు ఓం అనే పదాన్ని పలకండి. ఇలా చేయడం వల్ల మీ కోరికలు శివునికి త్వరగా చేరుతాయి అంటున్నారు పండితులు. నంది చెవిలో మీ కోరికలు చెప్పేటప్పుడు చాలా జాగ్రత్త. మీరు చెప్పే ఏ కోరిక కూడా ఇతరులు వినకూడదు. లేదంటే మీ కోరిక నెరవేరడం నెమ్మది కావచ్చు. కోరికను చెప్పేటప్పుడు చేతులతో మీ పెదవులను క్లోజ్ చేసుకోవాలి. దీనివల్ల మీ కోరికను చెబుతున్న సమయములో ఇతర వ్యక్తులకు ఆ కోరిక తెలియదు. మీ కోరిక చెప్పిన తర్వాత నందీశ్వర మా కోరిక తీర్చు అని విజ్ఞప్తి చేయండి. ఒక సమయంలో ఒక కోరిక మాత్రమే చెప్పండి. అత్యాశకు పోయి కోరికల లైన్ పెట్టవద్దు.